ప్రాచీన గ్రామమైన గోపవరం కొండల మధ్య ఉన్నది. గ్రామానికి దూరంగా ఓ ప్రాచీన మర్రి చెట్టు ఉంది. ఆ చెట్టు గురించి ప్రతి ఊరి వారికి భయం, గౌరవం కలిగేలా చెప్పుకునే కథలు ఉన్నాయి. చెట్టు చాలా పాతది. దానిపై తెల్లటి మొండి కొమ్మలు పరుచుకుని ఆకాశాన్నంటాయి. ఆ చెట్టు దగ్గరకు వెళ్ళిన వారు రాత్రిళ్ళు దయ్యాల శబ్దాలు వినిపిస్తాయని, పాతకాలపు రూపాలు కనిపిస్తాయని చెప్పుకునేవారు. గ్రామ పెద్దలు చెట్టు చుట్టూ ఉన్న మంటపాన్ని కట్టించారు. చెట్టు తాకి వచ్చిన వారు భయపడకుండా తమ కుటుంబ సుఖశాంతి కోసమే నిత్యం పూజలు చేసేవారు. కాని ఎవరో అజాగ్రత్తగా రాత్రి వేళ చెట్టు కిందకు వెళ్ళినా మరుసటి రోజు వారు కనిపించరనే అపోహలు వచ్చాయని ప్రచారం. ఒకసారి యువకుడు రాము వీటిని నమ్మలేక చెట్టు రహస్యం తేల్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. అతడు రాత్రివేళ ఆ మర్రి చెట్టు వద్ద మాయమైన విషయాలు తన కళ్లతో చూసేందుకు వెళ్ళాడు. రాత్రి నిశ్శబ్దంలో చెట్టు చుట్టూ వెళ్ళిన రాము కొంతసేపు ఏమీ అనిపించలేదు. కాని అతని ముందు దట్టమైన పొగ ఒకదానికొకటి చుట్టుకుంటూ ఒక రూపం తీర్చుకుంది. ఆ ఆకారం భయంకరంగా కనిపించి, ఈ చెట్టు మన యాన్సెస్ట్రల్ దేవతా స్థానం. దేనికి భయపడవద్దు. కాని మరీ జోక్యం చేయకూడదు అని హెచ్చరించింది. రాము నిశ్చయంగా ఊరికి తిరిగి వచ్చి అన్నింటినీ వివరంగా చెప్పాడు. ఆ రోజుకు తర్వాత ఆ మర్రి చెట్టు దయ్యాల చెట్టు కాదు, గ్రామ దేవతకు పూజించే స్థలంగా మారిపోయింది. అప్పటినుండి చెట్టు చుట్టూ ప్రతి సంవత్సరం ఉత్సవాలు జరుపుకుంటూ గ్రామం సుఖశాంతులతో బతుకుతోంది. మనం అర్థం చేసుకోకపోతే భయం కలిగించే విషయాలు కూడా అనుకూలంగా మారగలవు.